శ్రీవేంకటాద్రీనిలయ కమలా కాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం మే నెల ఆరో తారీఖు సోమవారం, తిథి త్రయోదశి ఉన్నది. ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు, నక్షత్రం రేవతి. ఈరోజు మరో విశేషం చతుర్దశి మాస శివరాత్రి. అమావాస్యకు ముందు వచ్చేటువంటి చతుర్దశి రోజున మాస శివరాత్రి జరుపుకోవడం మన హిందూ ధర్మం. అది పంచపాండవులు ఓడిపోయినటువంటి వారే మరలా రాజ్యప్రాప్తి కొరకు నెల నెలా వచ్చేటువంటి మాస శివరాత్రులను పన్నెండు జరుపుకోవడం వలన వారు మరలా మరి పదవీ బాధ్యతలను మరలా పొందగలిగారు. అంత విశేషమైనటువంటి మాస శివరాత్రి. అలాగే మహాశివరాత్రి కూడా మనకు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. నెల నెలా వచ్చేటువంటి దీనిలో ఈరోజు విశేషమైనటువంటిది. కాబట్టి ఈరోజు శివార్చన చేయడం వలన, శివారాధన చేయడం వలన మేషము నుండి మీనం వరకు పన్నెండు రాసుల వారికి కూడాను శుభ ఫలితాలు కలుగుతాయి. సోముడంటేనే పరమశివుడు, ఉమా అంటే పార్వతి. పార్వతీ పరమేశ్వరుల నిండైనటువంటి కటాక్షం కలిగించే రోజు ఈరోజు సోమవారం. ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉంటుంది. సానుకూల ఫలితాలు ఉంటాయి, మంచి లాభాలుంటాయి. వ్యాపారులకు, విద్యార్థులకు మంచి ఫలితం దక్కుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు అన్నింటా అనుకూల ఫలితాలను పొందుతారు. అనుకున్నదే తడవుగా అన్ని పనులలో చురుగ్గా పాల్గొంటారు. విజయాన్ని కైవసం చేసుకుంటారు ఈరోజు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఎన్ని కష్టాలైనా అధిగమిస్తే మీ మాటల చాతుర్యంతో, మీ మధురమైనటువంటి మెప్పింపే శక్తితో, చతురతతో అందరినీ ఒప్పించి మెప్పించి తాను తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అంటారు కదా, ఎవరిని నొప్పించకుండా. అలాగా మీరు ఎవరిని నొప్పించకుండా అందరితో సఖ్యతగా కలిమిడిగా ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు కొన్ని సమస్యలను అధిగమిస్తారు, కొన్ని కష్టాలను చవిచూస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈశ్వరారాధన ఈ కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలను కలిగిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులను అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. విజయం మీ సొంతమవుతుంది. విజయము, జయము, సుఖము మీ సొంతమవుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా పనులను పూర్తి చేయగలుగుతారు. ఏ కష్టాన్నైనా కూడాను అది భగవంతుని యొక్క వరంగా భావిస్తారు. మీరు ఏ సమస్యనైనా, ఏ నష్టాన్నైనా కూడాను ఇదంతా దైవ చింతన అనేటువంటి భావాలు మీకు కలుగుతాయి.
తదుపరి తులారాశి. తులారాశి వారు ఈ అనుకు అనుకున్నటువంటి లా లాభాలు పొందుతారు. మిత్రుల సహాయ సహకారాలను మీరు ఈరోజు అందిపుచ్చుకుంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఎన్ని సమస్యలున్నా కూడాను ఈశ్వరారాధన మేలు ఫలితం కలిగిస్తుందనే భావనలో ఈరోజు మీరుంటారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారు అనుకున్నటువంటి విధంగా లాభాలు పొందుతారు. విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు కొన్ని నష్టాలను, సమస్యలను చూస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు అనుకున్నటువంటి విధంగా ఈరోజు రెట్టింపు లాభాలను, ఆనందాన్ని పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు అనుకున్నటువంటి విధంగా చాకచక్యంగా మీ పనితనంతో, మీ చురుకుతనంతో అందరినీ మెప్పిస్తారు. అన్నింటా విజయాన్ని పొందుతారు. జయం మీ స్వంతం అవుతుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శుభోదయం.